Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ దీవెన. ఇంకా ఇంట్లో పనులు అయితే మొదలు పెట్టేశాను ఫ్రెండ్స్. ఈరోజు టిఫిన్ ఏం వేయలేదు, ఇంకా వంటే చేసేస్తున్నాను అనమాట. అంటే బయటికి వెళ్ళే పనులు ఉన్నాయి ఈరోజు, చాలా పనులు ఉన్నాయి అన్నమాట. ఇంకా టిఫిన్లు అవి ఇవి వేసుకుంటా కూర్చుంటే ఎండకి పనులు అవ్వవని ఇంక ఇంట్లో పనులు కూడా ఏం చేయలేదు. వంట ఒక్కటే చేసి కొంచెం ఇల్లు వాకిళ్ళు అవన్నీ ఊడ్చేసుకొని బయటికి వెళ్ళాను. ఈ ఎండకి బయటికి వెళ్ళి వస్తే ఇంకంతే, ఎండకి తిరగాలన్నా కూడా విసుగ్గా ఉండిద్ది, కానీ తప్పవుగా ఫ్రెండ్స్. ఇంకా అన్నం కూర వండి పక్కన పెట్టి వెళ్ళాను అనుకో, పిల్లలు పెట్టుకొని వాళ్ళే తినేస్తారు కదా, అందుకని వంట అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా టమాటా పప్పు అయితే చేసేసాను, ఇంకా పప్పు రెడీ అయిపోయింది. చిన్నమ్మాయిని తీసుకొని సచివాలయానికి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. అంటే పిల్లల్ని రేషన్ కార్డులో యాడ్ చేస్తున్నారు కదా, చిన్నమ్మాయిని యాడ్ చేద్దామని వెళ్ళాము. ఎంతసేపు అయినా రావట్లేదు అనమాట. పదింటికి వెళ్ళాను, పావు తక్కువ పన్నెండింటికి వచ్చాడు. సచివాలయం తెరిచారు కానీ ఆయన అయితే రాలేదు. ఇంకా కూర్చొని కూర్చొని ఇంకా కాంప్లెక్స్కి అయితే వెళ్ళాను అనమాట. లైనింగ్లు అవి తెచ్చుకుందాం అని చెప్పేసేసి. నేను కాంప్లెక్స్లోనే తెచ్చుకుంటాను నాలుగైదు లైనింగ్లు అంత వాటికైతే, ఒక్కొక్క దానికైతే ఏం వెళ్ళనులే. చెప్పానుగా మాకు ఇక్కడ ఒక షాప్ ఉండిద్ది, కానీ అక్కడ బాగా జనం ఉంటారు, ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉంటాయి, గాజులు, చైన్స్ ఇట్లాంటివి ప్రతి ఒక్కటి పిల్లల ప్రాజెక్ట్కి సంబంధించినవి కూడా అన్నీ అక్కడే ఉంటాయి అన్నమాట. అందుకని అక్కడ లేట్ అయిద్ది, కాంప్లెక్స్కి వెళ్తాను. ఇంకా తర్వాత రిలయన్స్కి అయితే వెళ్ళాను అనమాట, సరుకులు తెద్దామని. ఎప్పుడు అయిపోతే అప్పుడు తెచ్చుకుంటాం. రిలయన్స్ కొంచెం మా దగ్గరగానే ఉండిద్ది అనమాట. ఇంగోండి ఎంట్రీలోనే ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా మా ఇంటి దగ్గరలో ఏం దొరకవు, దేనికైనా కొంచెం దూరం వెళ్ళాల్సిందే. ఇంకా దానికంటే రిలయన్స్కి వెళ్తామే నయం అని చెప్పేసి ఒక పది వస్తువులు కావాలన్నా నేను రిలయన్స్కే వెళ్తాను అనమాట. ఇదిగోండి మా చిన్నమ్మాయి అయితే ఇంకా ఆ ట్రాలీ నేను పట్టుకుంటానని కాల్ చేసి ఆమె అయితే పట్టుకొని వెళ్తుంది అనమాట. ఆమెకు సరదాగా ఉంది అది. ఇంకా సరుకులు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇంగోండి సరుకులు ఇట్లా ఉంటాయి అన్నమాట. ఇంకా సరుకులు తీసుకున్న తర్వాత పిల్లలకి నైట్ డ్రెస్సులు అయితే తీసుకున్నాను. ఎండాకాలం కదా, ఇంకా ఇంట్లో బట్టలు కొంచెం గుచ్చుకునేవే ఉన్నాయి అన్నమాట, మెత్తటివి ఏం లేవని నైట్ డ్రెస్సులు సరుకులు అయితే తీసుకొని ఇంకా బయటకు అయితే వస్తున్నాం అన్నమాట. బిల్లు వేయించుకోవటం కూడా అయిపోయింది. ఇంకో ఆమె పట్టుకొని నేను వదలను, నేనే తీసుకొస్తాను అనింది. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా భోజనం అయితే చేసేస్తున్నాం అన్నమాట, వడియాలు వేపుకొని.
ఇంకా నెక్స్ట్ అయితే టైలరింగ్కి వచ్చేసి ఈ క్లాత్తో చిన్న పాపకి లంగా జాకెట్ అయితే కుట్టాలన్నమాట. ఇంకా చిన్నపిల్లలు ఏగా త్వరగానే అయిపోతాయిలే అని ఇంకా భోజనాలు అవన్నీ చేసేసిన తర్వాత స్టార్ట్ చేసుకున్నాను కటింగు. ఇంకా లైనింగ్ కలిసేది కాకపోయినా ఏదో ఒకటి నిండు కలరే కదా, కలవకపోయినా పర్వాలేదా వేసేయమంటే ఇంకా వేసేస్తున్నాను అనమాట. చిన్నపిల్లదే లంగా జాకెటు కొంచెం మోడల్గా కుట్టాలన్నమాట. ఇంక ఈరోజు ఇది ఒకటి కుట్టేసేద్దాంలే, వెళ్ళిన పని సచివాలయానికి వెళ్ళిన పని అయితే అవ్వలేదు ఫ్రెండ్స్. నెట్ రావట్లేదు, సర్వర్ రావట్లేదు, జనం మాత్రం ఫుల్గా ఉన్నారు. ఇంకా అవ్వదులే అని ఇంకా బయట పనులు ఉంటే ఇంకా అవన్నీ పూర్తి చేసుకొని వచ్చాను. రోజు వెళ్ళాల్సి వస్తుంది సచివాలయానికి, ఏమైనా యాడ్ చేయటానికి ఎన్ని రోజులు పట్టిద్దో తెలీదు. ఈ స్కూల్స్ ఓపెన్ చేసేలోపు ఎక్కిద్దామని అయితే కొంచెం రోజు వెళ్ళి కనిపించాల్సి వస్తుంది. కొంచెం వాళ్ళు వచ్చేటప్పటికి లేట్ అవుతుంది, వాళ్ళు వచ్చినా మళ్ళీ ఏమో సర్వర్ రావట్లేదు అసలుకి. రోజుకొకళ్ళని కూడా యాడ్ చేయట్లేదు రేషన్ కార్డులో. ఇంకా కటింగ్ అయితే అయిపోయిందనమాట, స్టిచ్చింగ్ చేసేసుకుంటున్నాను. ఇది లంగాకి బాడీ అనమాట. చిన్నపిల్లలకి బొందు కుట్టుకోవటం రాదు కదా, ఇంకా గుచ్చుకుపోయినప్పుడు బ్లౌజ్ ఇప్పి బాడీ ఫ్రాక్ మీద అయినా ఉండొచ్చు పిల్లలు కాబట్టి. అట్లా ఉన్నా కూడా ఒక్కొక్కసారి బాగుండిద్ది ఒక్కొక్క పిల్లలు. ఇంకా బాడీ ఫ్రాక్ అయితే కుట్టేస్తున్నాను అనమాట. చిన్నపిల్లలకైతే ఎన్ని మోడల్స్ ఉంటాయో, ఎన్ని రకాలైనా కుట్టుకోవచ్చు అనమాట. మా ఇంట్లో పిల్లలకి అసలు నేను కుడితే అసలు నచ్చదు, వాళ్ళు బయట కుట్టించుకుంటామంటారు. మా చిన్నమ్మాయి అయితే నీ దగ్గర అసలు కుట్టించుకోను, నేను బయట కుట్టించుకుంటా, మా స్కూల్ దగ్గర కుట్టించుకుంటా అనేది. ఇంకా పొద్దున్నే వంటగా వంట ఒకటే చేసుకున్నాను కదా, అంట్లు బట్టలు అవి ఏం చేయలేదు కదా. ఇంకా సాయంత్రం పూట అయితే చేసుకుంటున్నాను. రోజు మామూలుగా బయట సాయంత్రమే చేసుకుంటున్నాను అనమాట. ఎండకి ఎదురెండ బాగా వచ్చేస్తుందని చెప్పేసేసి ఇంకా అంట్లయితే కడిగేసుకుంటున్నాను. ఈ అంట్లు బట్టలు వీటితోనే కొంచెం ఇసుకొచ్చేసిద్ది. ఏం పని ఉండనట్టే ఉండిద్ది కానీ వీటికి టైం ఎక్కువే పట్టిద్ది అనమాట. ఎంత అంటు అంట్లు బట్టలు ఇల్లు ఊడ్చటం వీటికి టైము ఎక్కువే పట్టిద్ది. ఇంకా కొన్ని పనులు అయితే అసలు కానరావు, వాటికి టైం కూడా ఎక్కువే పట్టిద్ది. మాకు ఇల్లు ఊడ్చి పంచ ఊడ్చి మెల్ల ఊడ్చి, ఇంకా మెల్ల పక్కన ఇంకా చాలా మెల్ల ఉంది, అక్కడంతా ఆకులు చెత్త చెదారం అన్నీ పడతానే ఉంటాయి. ఎంత ఊడ్చినా కానీ అక్కడ శుభ్రంగా ఉండదన్నమాట. అంటే చెట్ల ఆకులు అవన్నీ పడేసి కాయలు గింజలు ఇవన్నీ పడి మెల్ల అసలు బాగోదు.
ఇంకెంత ఊడ్చినా కానీ అట్లానే ఉండిద్ది అనమాట. అది కాక ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు, పిల్లలు తిరుగుతూ ఉంటారు. కరేపాకు చెట్టు ఉంది కదా, వాళ్ళు వీళ్ళు ఎవరో ఒకళ్ళు వచ్చి కరేపాకు కోసుకొని వెళ్తూ ఉంటారు. మెల్ల అంతా ఇసుకిసుగా ఉండిద్ది అనమాట. ఇదంతా ఎన్నిసార్లు ఊడ్చినా కానీ శుభ్రంగా అయితే ఉండట్లేదు అనమాట. ఇంకా పని అయితే అయిపోయింది. ఇంకా మళ్ళీ మిషన్ అయితే ఇంకా లంగా జాయిన్ చేయాలి కదా బాడీకి. ఇంకా కొలత అయితే వేసుకుంటున్నాను అనమాట, నడుము ఎంత ఉందా అని చెప్పి కొలత పెట్టేసుకొని ఇంకా ఫ్రిల్స్ పెట్టుకోవాలి కదా, దాన్ని బట్టి కొలత అయితే వేసేసుకొని ఒక రాసుకుంటున్నాను అనమాట. ఇంకా ఫ్రీ ఫిల్ట్ వేసుకుంటున్నాను లంగాకి, బారు అయిందని. అదిగాక లంగా అంటే ఫిల్ట్ ఉంటేనే కలగా ఉండిద్ది, బాగుండిద్ది. చిన్న ఫిల్ట్ అయినా వేసుకోవాలి. ఇంకా నేను ఒక మూడున్నర ఇంచులతో ఫిల్ట్ అయితే వేసాను అనమాట. కరెక్ట్గా సరిపోయింది క్లాత్, ఎక్కువ అవలా తక్కువ అవలా, బ్లౌజ్కి లంగాకి సరిపోయింది. ఇంకా రెండున్నర మీటర్లు పట్టింది లంగా జాకెట్కి. బ్లౌజ్ ఏమో పెప్లం బ్లౌజు, లంగాకి కూడా కుచ్చు బాగానే వచ్చింది. రొటీన్గా పెట్టేది కాకుండా కొంచెం డిఫరెంట్గా పెట్టాను అనమాట. అంటే బయట పెట్టుకుంటున్నారులే రెడీమేడ్ వాటికి, ఇంకా దాన్ని బట్టి సరే ఇది ఒకసారి ట్రై చేద్దామని పెట్టాను. ఇంకా ఫ్రిల్స్ పెట్టేసేసి లైనింగ్ కూడా అటాచ్ చేసేస్తే అయిపోయిద్ది అనమాట. చెప్పానుగా ఫ్రెండ్స్, పెద్ద పెద్ద మోడల్స్ ఏం కుట్టను కానీ ఇట్లాగే చిన్న చిన్న మోడల్స్ మాత్రమే కుడతాను అనమాట. అంటే మా ఏరియాలో ఇంకెంతకంటే ఎవరు కుట్టించుకోరు, అది కూడా ఎవరో ఒకళ్ళు అనమాట ఇట్లాగ మోడల్స్ కుట్టించుకునేది. వేరే కాలనీలో ఒక ఆవిడైతే ఉంది, వాళ్ళ అమ్మాయికి అన్ని మోడల్ జాకెట్లు కుట్టించుకునిద్ది, కొంచెం కూడా వంక అనేది పెట్టదనమాట. అట్లాంటి వాళ్ళు ఉంటే బాగుండిద్ది, కాకపోతే డబ్బులు అయితే ఆపిద్ది. నాకు ఆవిడ దగ్గర చాలా అమౌంట్ ఆగిపోయింది. ఆవిడ దగ్గర ఏంది మొత్తం అందరి దగ్గర కలిపి నాకు ఊరికి వెళ్ళక ముందు ఊరి నుంచి వచ్చినాక మొత్తం ఏడు వేలు పైనే రావాలి. పాత బాకీలు కాక ఓన్లీ సమ్మర్లో కుట్టినవి మాత్రమే ఏదో కొంచెం ఇచ్చి ఉంటారు అంతే, ఒక వెయ్యి రెండు వేలు ఇచ్చి ఉంటారు, మిగతా అన్నీ అప్పులే. ఒక ఆవిడైతే బట్టలు తీసుకొని వెళ్ళి సాయంత్రం ఫోన్పే చేస్తా అనేది ఇప్పటికి ఐదు రోజులు అనమాట. ఇంకా లంగా జాకెట్ అయితే రెడీ అయిపోయింది అనమాట. సింపుల్గా ఉంది కదా, బాగుంది ముద్దుగా.